హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని మూల్యాంకనము, అంచనా లేదా మదింపు గురించి చెప్తున్నాను. అసలు మూల్యాంకనము అంటే ఏంటి అంటే, మూల్యాంకనము అని అంటే మాపనం వల్ల వచ్చిన విలువకు, మూల్యాంకనము అంటే ఏంటి అంటే మాపనం వలన వచ్చిన ఫలితాలకు విలువలను ఆపాదించి తగిన నిర్ణయాన్ని చేయడాన్నే మూల్యాంకనం అని అంటారు. అంటే మాపనం ఆధారంగా విద్యార్థి యొక్క సాధన లేక నిష్పాదనకు విలువ కట్టడమే మూల్యాంకనం అన్నమాట. అంటే విద్యార్థి ఎంత నేర్చుకున్నాడో తెలుసుకోవడం, విలువ అన్నది ఆ నేర్చుకున్న దానికి విలువ కట్టడం అన్నదే మూల్యాంకనం. అయితే మనం విలువ ఎలా కడతాము? మీకు ఆల్రెడీ ముందు వీడియో క్లాసుల్లో కూడా చెప్పాను, నికష, పరీక్ష అని. ఈ రెండింటి ద్వారా మనము విద్యార్థి ఎంత నేర్చుకున్నాడు అన్నది తెలుసుకుంటాం కదా. అంటే నికష పరీక్ష ద్వారా విద్యార్థి సామర్థ్యాలను మాపనం చేయడం అన్నది జరుగుతుంది. అయితే మాపనం ద్వారా వారు పొందిన మార్కులను లేక గణనలను వ్యాఖ్యానించడం జరుగుతుంది. మాపనం అన్నది పరిమాణాన్ని నిర్దేశిస్తుంది. మూల్యాంకనం మాపనం నిర్దేశించిన గణనాన్ని, అంటే మాపనం నిర్దేశించిన గణనకు ఒక అర్థాన్ని, విలువను, నిర్ణయాన్ని నిర్దేశిస్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి ఏంటి, మాపనం యొక్క సమగ్ర రూపమే మూల్యాంకనం అని అర్థము. ఉదాహరణకి ఒక విద్యార్థికి ఒక సబ్జెక్ట్ లో నిర్వహించిన పరీక్షల్లో 70 మార్కులు వచ్చాయని అనుకుందాం. ఇది మాపనం. అతను ఇప్పుడు ఏ శ్రేణిలో ఉన్నాడు? ప్రథమ శ్రేణిలో ఉన్నాడు. అంటే ఏంటి, ప్రథమ శ్రేణి సాధించాడు అన్నది మనకి ప్రథమ శ్రేణి సాధించాడు అని నిర్ధారించడమే మూల్యాంకనం అన్నమాట. ఇప్పుడైతే మూల్యాంకనం, అంచనా లేదా మదింపు గురించి తెలుసుకుందాము. ఈ సందర్భంగా మూల్యాంకనం పదంతో పాటు మదింపు లేక అంచనా అనే పదాన్ని గురించి కూడా తెలుసుకుందాము. వీటిని సమాన అర్థాలుగా కూడా వాడుతూ ఉంటారు. సమాన అర్థాలుగా వాడుతున్నారు కదా అని రెండు ఒకటే అని అనుకోకూడదు. చిన్న స్వల్ప భేదం అన్నది ఉంటుంది ఈ రెండిటికి వీటికి. అలాగే భేదంతో పాటు దగ్గర సంబంధాన్ని కూడా మనం గుర్తించవచ్చు. బోధనా అభ్యసన ప్రక్రియలో భాగంగా కొంతమేర, అంటే బోధన చేస్తున్నప్పుడు కొంతమేర అంటే కొంతసేపు, అంటే కొంత బోధన చేసిన తర్వాత బోధన అన్నది సరైన దిశలో కొనసాగుతున్నదా, విద్యార్థి సరిగ్గా అభ్యసనం చేయగలుగుతున్నాడా, లేదా బోధనా పద్ధతులను మార్చవలసిన అవసరం ఏమైనా ఉందా అనేవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మౌఖికంగా కానీ రాత పద్ధతిలో కానీ దీనిని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇలా ఒక నికషను నిర్వహించి పరిపుష్టి, నేను పరిపుష్టి గురించి కూడా ముందు క్లాసులో చెప్పానండి. మీరు ఒక్కసారి ప్లేలిస్ట్ కానీ చెక్ చేస్తే ఈ సోషల్ మెథడాలజీకి సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఒక దాంట్లోనే, అంటే సోషల్ మెథడాలజీ పేరుతో పెట్టాను. మీరు ఒకసారి కానీ చూస్తే పరిపుష్టి అన్నది ఏంటో కూడా మీకు తెలుస్తుంది. పరిపుష్టి ఆధారంగా బోధనా అభ్యసన ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందన్నది కూడా మనము తెలుసుకోవచ్చు, బోధనా అభ్యసన ప్రక్రియ మెరుగుపరుచుకోవచ్చు కూడాను. అయితే ఇలా అభ్యసన ప్రక్రియను మెరుగుపరుచుకోవడానికి చేసే మధ్యంతర మూల్యాంకనాన్నే అంచనా లేదా మదింపు అంటారు. ఈ అంచనా లేదా మదింపు అన్నది నిరంతర ప్రక్రియ. ఇది మనం చెప్పే నిర్మాణాత్మక మూల్యాంకనంగా చెప్పుకోవచ్చు. విద్యా లక్ష్యాలను సాధించడానికి అవలంబించే మజిలీయే అంచనాలు లేక నిర్మాణాత్మక మూల్యాంకాలు అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే జాతీయ విద్యా విధానం 2020 మూల్యాంకన, ఈ మూల్యాంకన ప్రక్రియ అంతటికి అంచనా వేసే విధానాన్ని, అంచనా వేసే పదాన్ని విస్తృతంగా ఉపయోగించింది. అయితే ఈ నిర్మాణాత్మక, సంగ్రహణాత్మక మూల్యాంకాలన్నీ విద్యా లక్ష్యాలను సాధించే ప్రక్రియలో మజిలీలుగానే మనం భావించాలి. ఇదనమాట మూల్యాంకనం, అంచనా లేదా మదింపు. మూల్యాంకనం అంటే ఏంటి, అంచనా, మదింపు అంటే ఏంటి ఈ క్లాస్లో చెప్పాను. ఈ క్లాస్ అన్నది బీఈడి ఎవరైతే సోషల్ మెథడాలజీ చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ కానీ మీరు చెక్ చేస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ టాపిక్స్. ఒకసారి చెక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.